సో ఎవరైతే అఫిలియేట్ మార్కెటింగ్ కానీ ఫ్రాంచైజ్ మోడల్ కావాలనుకునే వాళ్ళకి ఈ వీడియో అంకితం చేస్తున్నాను. మీరు కానీ ఎక్స్ట్రా మనీ సంపాదించుకోవాలి అనుకుంటే వీరు సార్ వాళ్ళు, అంటే మేడం చెప్పిన మాటలు నేను మీకు చెప్తున్నాను. సో డైరెక్ట్గా మేడమే కాదు, మేడంతో పాటు సార్ కూడా ఉంటారు, మీకు అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. లేదు పిచ్చ డౌట్స్ ఉందనుకోండి, కాల్ చేయండి, ఒక అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకోండి, చేయొచ్చు. ఫస్ట్ థింగ్, మొత్తం టెన్ స్లాట్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. టెన్లో సెవెన్ వచ్చేసి ఇన్ఫ్లుయెన్సర్స్కి ఇచ్చేస్తున్నారు అండ్ త్రీ వచ్చేసి కామన్ పబ్లిక్కి ఇస్తున్నారు. ఫ్రాంచైజ్ మోడల్ అయితే ఇప్పుడు ఎవరికి ఇవ్వట్లేదు, ఎందుకంటే దాంట్లో ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, దాంట్లో సెటప్ ఉంటుంది, చాలా ఖర్చుతో కూడింది. కాబట్టి అఫిలియేట్ మార్కెటింగ్ జీరో ఇన్వెస్ట్మెంట్ తోటి చిన్న చిన్న అమౌంట్స్ తోటే మీకు ఈజీగా అయిపోతుంది. సో అఫిలియేట్ మార్కెటింగ్ గురించి కానీ తెలుసుకోవాలనుకుంటే మీరు సింపుల్గా ఇక్కడ కనపడే నెంబర్స్కి కాల్ చేయడం వల్ల మిమ్మల్ని కంప్లీట్గా గైడ్ చేస్తారు. మంత్లీ వన్ ల్యాక్ అబోవ్ మీ స్కిల్ని బట్టి అది మీ మీ టాలెంట్ ఎలా సెల్ చేస్తారు. నాలాంటి వాడు అయితే ఒక రెండు లక్షలు సంపాదించుకుంటాడు, కొద్దిగా మాట్లాడి తక్కువ వచ్చిన వాళ్ళు అయితే ఇంకొద్దిగా తక్కువ, లేదు మీరు ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే ఇంకా బాగా సంపాదించుకోవచ్చు. సో ఇలాంటిదే మీకు అఫిలియేట్ మార్కెటింగ్గా ఒక ఆన్లైన్ స్టోర్ లాగా చేసిస్తారు అండ్ మీరు అక్కడ నుంచి చేసుకోవచ్చు. నేను మొత్తం డీటెయిల్స్ ఆన్లైన్లో చెప్పడం బాగోదు, మిగతావన్నీ మీరు ఎలా చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అవన్నీ మీరు ఇక్కడ కనపడే నెంబర్స్కి కాల్ చేయండి. ఎక్స్ట్రా మనీ సంపాదించుకోవాలి, ఎక్స్ట్రా వర్క్ చేయగలను అనే వాళ్ళే ఇక్కడ ఈ వీడియో చూసి కాల్ చేయండి. Thank you so much guys, bye bye.